భారతీయ జనతా పార్టీ భవిష్యత్తుని ప్రస్తుతానికి మరోసారి తాకట్టు పెట్టుకున్నట్టు అవుతుంది.
తనకు తానే తాకట్టు పెట్టుకున్నట్ట?
తనకు తాను తాకట్టు పెట్టుకున్నట్టు అవుతుంది.
హ్మ్.
తాత్కాలిక ప్రయోజనాల కోసం శాశ్వత ప్రయోజనాన్ని నష్టపరుచుకున్నట్టు అవుతుంది.
హ్మ్.
ఒక్క సీటు కూడా రానక్కర్లా.
హ్మ్.
బీజేపీ సెంట్రల్ అధికారంలోకి రాకుండా అనబోద్దా?
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ నుంచి 0 ఉన్నప్పుడు కూడా 303 సీట్లు ఉన్నాయి.
అలాగని కలవకపోతే వచ్చే లాభం ఏంటి అనేది కూడా బీజేపీ ఆలోచించుకోదా? తాకట్టేని ఎందుకు అనుకోవాలి? ప్రయోజనం అని ఎందుకు అనుకోకూడదు?
చాలా క్లియర్గా ఉంటుంది. ఎందుకు అనుకోవాలి అంటే 2 సార్లు పొత్తు పెట్టుకుంది, 2 సార్లు 15 సంవత్సరాలు నష్టపోయింది.
అవును. హ్మ్.
లాభపడింది తెలుగుదేశం, నష్టపోయింది శాశ్వతంగా భారతీయ జనతా పార్టీ.
హ్మ్. హ్మ్.
భారతదేశం మొత్తం మీద ఇట్లాంటి పొత్తుల సందర్భంగా నష్టపోతున్నామని గుర్తించాకనే అటల్ బిహారీ వాజ్పేయి టైంలో, అద్వానీ టైంలో అట్లాంటి పొత్తులతో గడుచుకెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
దానివలన ఎదుగుదల ఎక్కడిదక్కడే అయిపోయింది. మిత్రపక్షాల రాజకీయాల వలన అది నాశనమైంది.
హ్మ్.
ఓ జయలలిత వలన ఓసారి మా ప్రభుత్వమే కూలింది.
అదేలే.
ఇంకోసారి తెలుగుదేశం పార్టీ అత్యుత్సాహం కొద్ది ముందస్తు ఎన్నికలకు వెళ్తుంటే దీనికోసం జాతీయ ఎన్నికలు కూడా ముందస్తుకెళ్ళి సంకనాకిపోయింది.
హ్మ్.
వీళ్ళ అవసరాల కోసం తప్పించి ఏముంది అప్పుడు?
హ్మ్.
ఆ రోజున వర్క్స్ అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి, అది పూర్తయ్యాక వెళ్తే ఎట్టుంటుంది?
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడికి యాక్సిడెంట్ అయింది కాబట్టి, అక్కడ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి దానికోసం ఈయన ముందస్తుకు ఒక ఏడాది ముందు వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయి అటు బీజేపీ మీద కూడా ఒత్తిడి.
హ్మ్.